Welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడే లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాకే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. యాక్చువల్గా ఈ మంత్ మొత్తం ఏంటో నాకు తెలియట్లేదు, కానీ మా డబ్బులన్నీ గ్రాసరీకే అయిపోతున్నాయి. అండ్ గ్రాసరీకి అయిపోతున్నాయి అంటే అంత వీక్ అయిపోయినామని అర్థము. లిటరల్ అన్నీ మీకు తెలుసు. నేను ఇప్పుడు కొత్తగా నా గురించి ఇంట్రడ్యూస్ చేసుకోవాల్సిన అవసరం, మీకు చెప్పాల్సిన అవసరం ఏం లేదు. బయట కుక్కలు అరుస్తున్నాయి, ఇది ఒక్క తలనొప్పి. ఈ రోజు ఏం చేసినామంటే, మొన్ననే చేసారు కదా అమ్మగా, ఇంకా పార్ట్ టూ కూడా అప్లోడ్ చేయలేరు, అప్పుడే షాపింగ్ అయింది అని అంటారా? మీకు ఆల్రెడీ చెప్పినా నేను లాస్ట్ ఫుల్ అంటే ఫుల్ ట్యాన్ అయిపోయింది బాడీ అంతా. హెయిర్ ఫాల్ అయితే టూ మచ్ హెయిర్ ఫాల్ అవుతుంది. చూపిస్తా, వెయిట్ ఒక్క నిమిషం. చెప్పినా కదా మీకు నేను హెయిర్ ఫాల్ చూపిస్తాను చెప్పేసి. వీడియో మాత్రం యూస్ఫుల్లే, కొద్దిగా కష్టం. ఇంకొక బాక్స్లో ఉంది అక్కడ, ఏం లేని జస్ట్ ఎగ్జాంపుల్కి తీసుకొచ్చిన. ఇంత హెయిర్ ఇది ర్యాండమ్గా ఈ టూ మంత్స్లోనే. అంతకుముందు ఒకసారి వచ్చినప్పుడు ఒకసారి హెయిర్ ఇచ్చేసి పాత్రలు తీసుకున్నాం, నెక్స్ట్ టైం గ్లాసులు తీసుకున్నాం. థర్డ్ టైం ఇది. థర్డ్ టైం అంటే కూడా ఇయర్లీలో థర్డ్ టైం ఇంత ఇంత పోయింది, డబల్ త్రిబుల్ హెయిర్ పోయింది. ఇంక ఇంత హెయిర్ పోయాక నా హెయిర్ ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకోండి. ఫుల్ అంటే ఫుల్ పోతుంది. ఏం ఆయిల్ పెట్టినా హెయిర్ అయితే పోతూనే ఉంది. అంతకుముందు ఆయిల్ పెట్టేదాన్ని కాదు, బట్ ఇప్పుడు ఆయిల్ కూడా పెడుతున్నా రెగ్యులర్గా, హెయిర్ పోతూనే ఉంది. మొన్న నుంచి హెయిర్ ప్యాక్స్ కూడా స్టార్ట్ చేసిన, మొన్న ఒక హెయిర్ ప్యాక్ వేసిన, ఇంకా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా హెయిర్ పైన కూడా తీసుకోవాలి. సో మనం బయట నుంచి ఎంత ఇచ్చినా ఇన్పుట్ లోపల నుంచి ఇచ్చేదానికి ఏదైనా వర్త్ ఉంటుంది అన్నట్టు. మనం పైన పైన హెయిర్ ఎంత చేయడం కంటే హెయిర్ అనేది రూట్స్ నుంచి మనకు మంచిగా రావాలి. మన స్కిన్ అనేది రూట్స్ నుంచే క్లియర్ కావాలి. పైన పైన ఫేస్ ఒకటి వైట్ ఉండి కాళ్ళు చేతులు బ్లాక్ ఉండి ఇది కాదు కదా. మనకు ఉంటే టోటల్ బాడీ వైట్గా ఉండాలి, ఉంటే total hair and growth and roots నుంచి ఉంటేనే బాగుంటుంది. సో దానికోసం అని చెప్పేసి ఇంకా కొద్దిగా హెల్త్ డైట్ తీసుకుందామని ఫిక్స్ అయిపోయినా. ఈ సమ్మర్లో ఏదో ఒకటి ఫిక్స్ అయిపోయినా. ఈరోజు ఫిబ్రవరి వన్. ఈ మంత్లో అయితే ఖచ్చితంగా డైట్ తీసుకుంటా. ఈ ఈ ఈ డైట్లో నేను ఏమేమి డైట్ తీసుకుంటున్నా, ఎందుకు డైట్ తీసుకుంటున్నా, ఇది ఎందుకు తీసుకోవాలి అని కూడా నేను చెప్తాను. ఇప్పుడు నేను డ్రై ఫ్రూట్స్ డైట్ తీసుకుందాం ఈ మంత్లో అని చెప్పేసి అనుకుంటున్నాను. నాకు సపరేట్ డైట్ అండ్ మహికి సపరేట్ డైట్. తనకేం అవసరం ఉందో అది, నాకేం అవసరం ఉందో అది. సో ఇప్పుడు నాకైతే dry dry fruits sorry dry nuts. ఇవి డ్రై ఫ్రూట్స్ అంటే వేరు, డ్రై నట్స్ అంటే వేరు. ఇవి తెలియక అందరూ అన్ని డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ అంటారు. డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ అంటే కిస్మిస్, డేట్స్, ఇవి డ్రై ఫ్రూట్స్లోకి వస్తాయి. బాదం, నట్స్ డ్రై నట్స్లోకి వస్తాయి. ఇవన్నీ డ్రై నట్స్ అన్నట్టు చూపిస్తాను ఇవి. ఇవి డేట్స్, సన్ఫ్లవర్ సీడ్స్, ఇవి క్యాషెస్, అవి ఏం చెప్తారో, బాదం, పిస్తా, బాదం, పిస్తా, అంజీరా, watermelon seeds, pumpkin seeds, chia seeds. మన దగ్గర ఏమేమి ఉన్నాయి? Chia seeds, pumpkin seeds, dates. నేను ఇక్కడ ఇవన్నీ మెన్షన్ చేస్తాను వీటి పేర్లన్నీ. ఇవన్నీ డ్రై డ్రై నట్స్ అన్నట్టు, ఇవి డ్రై నట్స్. సో వీటితోనే డైట్ చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయినా. ఇవి సంబంధించి నాకు మహీకి వచ్చేమో పైనాపిల్ జ్యూస్, ఆరెంజ్ జ్యూస్ అంటే మహీకి నాకు ఇద్దరికి వర్తిస్తాయి. ఇవి ఎందుకు దేని గురించి అని అంటే sunflower seeds and watermelon seeds ఏంటంటే మన స్కిన్ అనేది బ్రైట్నెస్ చేస్తుంది. ఇవి ఇప్పుడు ఇవన్నీ దేనికి, ఇవి మనకి ఎలా వర్క్ చేస్తుంది అనేది కూడా నేను చెప్తాను. వీడియో చాలా చాలా ఇంపార్టెంట్, లాస్ట్ వరకు చూడండి. డ్రై ఫ్రూట్స్ తినండి తినండి అంటే గుడ్డికి ఎందుకు తినాలి, ఇవి ఏం యూస్, ఓ హెల్త్కి మంచిదిలే హెల్త్కి మంచిదిలే కాదు. నేను చెప్పాను కదా, నాకు ఏదైనా డౌట్ వస్తే అది క్లియర్ అయ్యేదాకా నేను దాని గురించి చూస్తూనే వెతుకుతూనే సెర్చ్ చేస్తూనే ఉంటానని చెప్తా. పమ్ ఇది watermelon seeds, pumpkin seeds, watermelon seeds and sunflower seeds ఏంటంటే మన స్కిన్ని ఇట్లా ముడతలు ముడతలు ఉండకుండా, ఎక్కువ థర్టీ ప్లస్ ఏజ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఆ తక్కువ ఏజ్లా కనిపించడానికి, స్కిన్ నీట్గా ఉండడానికి, బ్రైట్గా ఉండడానికి, బాగా కనిపించడానికి, హెల్త్ స్కిన్కి ఒక బెస్ట్ ఫ్రెండ్ లాగా ఇవి sunflower seeds and watermelon seeds. ఇవి చాలా ఇంపార్టెంట్. అవి మన స్కిన్ అనేది బ్రైట్నెస్ చేస్తాయి, ఒక మంచి గుడ్ ఫ్రెండ్ లాగా అన్నట్టు స్కిన్కి. మన సన్ స్క్రీన్ లోషన్ ఎంత ఇంపార్టెంట్, ఇవి ఇన్సైడ్ నుంచి వస్తాయి కాబట్టి మనకు చాలా చాలా ఇంపార్టెంట్ ఇవి. అండ్ బాదం, బాదం అయితే అది హెయిర్కి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అది బాదం అనేది ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు చాలా అంటే చాలా చాలా ఇంపార్టెంట్. బాదం అనేది హెయిర్కి, హెయిర్ గ్రోత్నెస్కి అండ్ రీగ్రోత్కి అండ్ రూట్స్ స్ట్రాంగ్ అవ్వడానికి బాదం అనేది చాలా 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 ఇంపార్టెంట్. అండ్ డేట్స్, క్యాషెస్, అది బాదం, ఇవన్నీ కూడా చా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉంటుంది అన్నట్టు. డెఫినెట్గా వీటన్నిటిని కలిపి మనం ఓవర్ నైట్ సోక్ చేసి next morning milk and banana add చేసి తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు నుంచి నేను ఈ ఇప్పుడు నేను ఏవైతే డైట్ తీసుకుంటున్నానో ఆ డైట్ చాలా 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 ఇంపార్టెంట్. నాకు చిన్నప్పటి నుంచి ఇవే అలవాటు ఉన్నాయి, బట్ నా చేతులతో నేను చేసుకోలేను. ఇంతకుముందు నాకు ఇంట్లో మమ్మీ వాళ్ళు చేసేస్తే నేను తిని తీసుకునేదాన్ని. అండ్ ఎవ్రీడే నేను మీకు చాలాసార్లు చెప్పాను, నేను జంక్ ఫుడ్ అంటే ఫుల్ అంటే ఫుల్ అడిక్ట్. నేనైతే ఎంత జంక్ ఫుడ్ తినేదాన్ని అంటే ఫర్ ఒక డేలో చికెన్ అండ్ బర్గర్లు లేకపోతే బ్రతకలేనేమో అని ఏడ్చి ఏడ్చి గోల చేసినంతగా తినేదాన్ని నేను. సో అప్పుడు నా హెల్త్ బాగుండేది. ఎందుకు బాగుండే, అప్పుడు నేను మంచి కలర్ ఉండేది, మంచి హెయిర్ ఫాల్. మెయిన్ కలర్ అంటే ఇప్పుడు పోతే మళ్ళీ వస్తుందేమో నాకు తెలియదు, కానీ hair most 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 important గర్ల్స్కై గర్ల్స్కైనా బాయ్స్కైనా హెయిర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, అవునా? సో హెయిర్ ఫాల్ అనేది టూ మచ్గా అయిపోతుంది. మన హెయిరే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అమ్మాయికి పాజిటివ్ వైబ్ పాజిటివ్ వైబ్ ఇస్తుంది, మనలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతూ ఉంటుంది అన్నట్టు. మనం బాగుంటే కదా, మనల్ని మనం చూసుకుంటేనే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. నేను చాలాసార్లు చెప్పిన అందం ఇంపార్టెంట్ కాదు అంటారు, కానీ చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఇంపార్టెంట్, మనకు మాత్రమే ఇంపార్టెంట్. మనకు మనలో మనం అనుకోవడానికి ఏదో సోది చెప్తారు తప్పితే అవేం పట్టించుకోవద్దు. మన పైన మనం సెల్ఫ్ కేర్ తీసుకోవాలి. నేను అట్లీస్ట్ ఒక వన్ మంత్ అయినా సరే నా పైన నేను సెల్ఫ్ కేర్ తీసుకోవాలని చెప్పేసి నేను అనుకుంటున్నా. టూ మచ్ అంటే టూ మచ్ హెయిర్ ఫాల్ అవుతుంది. నేను ఎక్కడ హెయిర్ కూడా రివీల్ చేయట్లేదు. అందరూ అరే హెయిర్ ఇలా ఉంది అలా ఉంది అంటుంటే దిష్టి తగిలి కూడా పోతుందని చాలామంది చెప్తున్నారు. కాబట్టి హెయిర్ ఎప్పుడూ పైకి పెట్టేసా ఉంటాను, ఆయిల్ పెట్టుంటాను, అయినా పోతుంది. ఎందుకంటే సమ్ ఇన్సైడ్ ఫుడ్ నాకు కావాల్సిన ప్రోటీన్స్ అనేవి లోపలికి వెళ్ళట్లేదు. అండ్ మళ్ళీ ఫ్యామిలీ ఇష్యూస్ అన్నీ క్లమ్జీ క్లమ్జీగా అన్నీ ఉంటాయి కదా, మీకు అందరికీ తెలుసు కదా. సో ఇప్పటి నుంచి అయితే నేను హెల్దీ ఫుడ్ అండ్ బాడీకి ఇవ్వాలని చెప్పేసి ఫిక్స్ అయిపోయి ఉన్నాను గట్టిగా. ఇవే మహీకి ఇస్తామంటే మహీకి ఇవి అవసరం లేదు. మహీకి ఏం అవసరమో అవి తీసుకోవాలి. లైక్ మంచి ఆయిల్ ఫుడ్ కావాలి మహీకి. కొద్దిగా కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటే లావ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కదా. గుడ్ కొలెస్ట్రాల్ గుడ్ కొలెస్ట్రాల్ అనేది తనకి ఎక్కువ కావాలి కాబట్టి తనకి కొంచెం స్టామినా పెరగడం, దానికంటే ఇంకా కొంచెం ఎక్కువ టైం ఇవ్వగలిగితే అవుతుందేమో మేబీ నాకు తెలిసి. వీటన్నిటి కలిపి ఎంత అయిందంటే బిల్లు కూడా నేను ఇక్కడ వేస్తాను చూడండి, త్రీ కే అరౌండ్ అట్లా అయిపోయింది. మేబీ అన్నీ కొన్ని కొన్ని తీసుకొచ్చిన, ఎందుకంటే నాది ఎట్లుంటుందంటే ఓ ఏదో చేసేద్దాం ఏదో తీసుకుందాం అని చెప్పేసి ఫుల్ అనుకుంటా, ఫుల్గా ట్రై చేయాలి ఇంకా మార్నింగ్ లేచి నుంచి అనుకుంటా. ఇంకేం లేస్తాంలే ఏం చేస్తాంలే పడుకో అని ఒక టూ డేస్ చేసి కూడా వదిలేసినవి కూడా ఉంటాయి. మేబీ ఈసారి అట్లా కాకుండా గట్టిగా ట్రై చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయి ఉన్నా. చెయ్యాలి, చేయకపోతే ఇంకా మొత్తం అంటే మొత్తం అయిపోతుంది. లిటరల్లీ డేంజరస్ సిచ్యువేషన్ ఉంది నా హెయిర్ అయితే, చాలా చాలా డేంజరస్ సిచ్యువేషన్లో ఉంది. ఇప్పుడు కూడా నేను దానిపైన కేర్ తీసుకోకపోతే ఇంకా లైఫ్ లాంగ్ నేను రిగ్రెట్ అవ్వాల్సే వస్తుంది డెఫినెట్గా. హెయిర్ అమ్మో టూ మచ్ అంటే టూ మచ్ హెయిర్ ఫాల్ అవుతుంది. అందరూ అబ్జర్వ్ చేస్తారు, నాకు నేను అబ్జర్వ్ చేసుకున్నా ఇది కరెక్ట్ వే కాదని నాకు అర్థమైపోయింది. చిన్నప్పటి నుంచి కూడా నాకు ఏం క్రీమ్స్ పెట్టడం అవి ఇవి ఏమీ లేవు, ఏం అలవాటు లేవు. నా న్యాచురల్గానే చాలా బాగుండేదాన్ని. బట్ నా న్యాచురాలిటీ నేను కోల్పోయాను. సమ్ ఇష్యూస్, సమ్ హెల్త్ నా చేతిలోకి వచ్చాక బాగా టేస్టీ టేస్టీ ఫుడ్ చేసుకొని తినడము, ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినడము, ఇట్లాంటివి కొన్ని కొన్ని అయినాయి. ఆయిల్ కూడా చాలా టూ మచ్ ఎక్కువైపోయింది. ఇప్పుడు అందుకే ఫుడ్లో ఒకటి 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 డైట్ అనేది మెయింటైన్ చేసుకుంటున్నా. మహికి కూడా సపరేట్ డైట్ చేస్తున్నా. ఆయనకి రాగి సంగటి అయి ఉండొచ్చు, జొన్న రొట్టెలు అయి ఉండొచ్చు, ఈ సమ్ జ్యూసెస్ అయి ఉండొచ్చు. అవైతే తనకు అవి బెటర్, ఎందుకంటే తను అంతసేపు కూర్చొని తను వర్క్ చేస్తాడు కాబట్టి దానికి అతనికి బోన్ ఇమ్యూనిటీ కావాలి, నాకేమో టోటల్ బాడీ ఇమ్యూనిటీ కావాలి. సో తనకు సంబంధించిన డైట్ తనకి, నాకు సంబంధించిన డైట్ నేను తీసుకుందాం అనేసి అనేసి అనుకుంటున్నాను. మీలో చాలామంది కూడా చెప్పారు కదా, అమ్మో జొన్న రొట్టెలు ఎలా చేయాలో చెప్పు అని చెప్పి చేస్తాను. And love videos long videos చేయండి అని అంటున్నారు కదా, ఒక్కదాన్ని ఏం వీడియోస్ చేయాలి, ఇరిటేటింగ్ ఉంది. ఈ లవ్ స్టోరీ వ్లాగ్ చేసేస్తే కొద్దిగా బెటర్ ఉంటుందని చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్నాను. చూసారు కదా గైస్, తను వస్తాడు, తింటాడు, తిన్నంతసేపే నిద్రపోయినంతసేపు మాత్రమే ఇంట్లో ఉంటున్నాడు. అదర్వైజ్ మొత్తం స్టోర్లోనే ఉంటున్నాడు. ఎందుకురా అమ్మగా అంత అంటే ఇవన్నీ కావాలంటే అంత కష్టపడాలి కదా, ఈజీగా ఏది రాదు కదా. అండ్ మాకు మేము పికప్ అవ్వాలంటే తప్పదు కదా, ఊరికి ఎవరిపైన ఆధారపడితే ఏం చేయలేం కదా. సింగిల్గా వర్క్ చేస్తాడు, నేను ఎంత హెల్ప్ చేస్తానన్నా తను విననే వినడు. తను ఏం చెప్తే అదే మనం వినాలి. నేను కూడా వర్క్ చేస్తే కొద్దిగా ఫినాన్షియల్గా అతనికి ఏమంటారు హెల్ప్ అవుతుందని చెప్పేసి ట్రై చేసి మహి నేను చేస్తాను వర్క్ అన్నా ఆయన విండు, ఆయన చెప్పిందే మనం వినాలి. సో అందుకని చెప్పేసి ఒక్కడే వర్క్ చేస్తున్నాడు కదా, సో తను అస్సలు ఉండట్లేదు. వస్తే ఎప్పుడు వస్తాడు తెలుసా, ఇప్పుడు మార్నింగ్ సిక్స్కి వెళ్తాడు, ఎయిట్కి వస్తాడు, టిఫిన్ చేస్తాడు, మళ్ళీ వెళ్తాడు, మళ్ళీ వన్ అవర్ లేదా త్రీకి వస్తాడు, మళ్ళీ లంచ్ చేస్తాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు, నైట్ లెవెన్కి వస్తాడు. మళ్ళీ లెవెన్కి వచ్చాక డిన్నర్ చేసి మేము పడుకునేసరికి ట్వెల్వ్ అయిపోతుంది. డైలీ ఇట్లే అయిపోతుంది. నేను అతన్ని చూసి అతనితో టైం స్పెండ్ చేసింది కూడా చాలా తక్కువ అయిపోతుంది. సో అందుకని చెప్పేసి ఈ వ్లాగ్ అనేది రావట్లేదు అన్నట్టు. ఆ వ్లాగ్ ఎన్నడు వస్తుందో, ఆయన అసలు ఈ మంత్లో ఒక్క రోజు కూడా లీవే తీసుకోలేదు అస్సలు. ఏమో కంటిన్యూస్లీ వర్క్ చేస్తాను. నేను వర్క్కి వెళ్తాను అని అన్నప్పటి నుంచి ఏంది నేను నీకు డబ్బులు సరిపోతలేవా, నేను తెచ్చి నేను సరిపోవా అది ఇది అని గొడవ పెట్టేసుకొని మరి ఇంకా ఎక్స్ట్రా వర్క్ చేస్తున్నాడు. అందుకే నేను ఏమన్నా ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా అక్కడే ఉంటున్నాడు. అందుకని చెప్పేసి వ్లాగ్ అనేది రావట్లేదు. ఏదో ఒక్కదాన్ని ఉన్నప్పుడు ఆ వ్లాగ్ చేయడం, అతను తిన్నప్పుడు అతను ఉన్నప్పుడు ఆ క్షణంలో చేసినవి అవి పోస్ట్ చేయడానికి అవుతుంది. బట్ ట్రై చేస్తా వ్లాగ్స్ చేయడానికి. మీకు మీకు ఇప్పుడు ఒక్కదాన్ని లవ్ స్టోరీ వ్లాగ్ చెప్తే అంత బాగోదు కదా, ఇద్దరం ఉండాలి కదా. అది ఇద్దరం ఏ రోజు ఉంటామో ఆ రోజే చేయాలి. ఇంకా చూద్దాం, మేబీ ఏ రోజు ఖాళీ ఉంటే ఆ రోజు చేస్తా. ఇప్పటి నుంచి నేనేం డైట్ తీసుకుంటున్నా, మహికి ఏం డైట్ తీసు ఇస్తున్నా అనేది చూడండి. అవి దేనికి ఎందుకు యూజ్ అవుతాయి అని కూడా నేను తీసుకుంటున్నప్పుడు షార్ట్ వీడియోస్లో అయినా సరే ఇప్పటి నుంచి స్కిప్ చేయకండి, మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోసే పెడతాను. ఇది ఎందుకు తీసుకుంటున్నా, దానివల్ల యూజ్ ఏంది, దానివల్ల రిజల్ట్ ఉంటుందా ఉండదా అని. బయట క్రీమ్స్ కంటే, బయట హెయిర్ ఆయిల్స్ కంటే, బయట హెయిర్ ప్యాక్స్ కంటే మనం ఇన్సైడ్ నుంచి ఇస్తున్న ఫుడ్ నుంచే మనకు అనేది గుడ్ కొలెస్ట్రాల్ అనేది యూజ్ అవుతుంది గైస్. లోపలికి ఇవ్వాలి ఫస్ట్ మనం ఫుడ్ అనేది ప్రాపర్గా ఇవ్వడానికి ట్రై చేయండి. నేను కూడా ఈ మధ్య హెల్తీ ఫుడ్ కొద్దిగా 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 స్టార్ట్ చేసేస్తున్నా. రైస్ అనేది మనం ఎంత దూరంగా ఉంటే అంత బెటరు. మేము ఒకేసారి స్కిప్ చేయలేం కాబట్టి కొంచెం కొంచెం స్కిప్ చేయడానికి ట్రై చేయండి. మేము కూడా కొద్ది కొద్దిగా స్కిప్ చేయడానికి ట్రై చేస్తున్నాం మెల్లిగా మెల్లిగా. తనైతే అసలు రొట్టెలు కానీ చపాతీలు కానీ ఇవి అసలు తినను కూడా తినడు. నా మా ఇద్దరికి అలవాట్లేవు, అసలు తినను కూడా తినడు. కొద్ది కొద్దిగా అరిచి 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 గొడవకి పెట్టుకుంటే ఇప్పుడు ఇప్పుడు అలవాటు చేసుకుంటుండు. కొద్దిగా కొద్దిగా స్కిప్ చేస్తాం మేము కూడా. ఒక్కరోజే మీరు అడిగిన రాగి ముద్ద ఆల్రెడీ మన ఛానల్లో ఉంది అని మళ్ళీ అడిగారు, సరే చేద్దాం. రాగి ముద్ద, జొన్న రొట్టెలు, ఇంకా కొన్ని కొన్ని రెసిపీలు ఏ రోజైతే మహి ఇంటి దగ్గర ఉంటాడో ఆ రోజు ఒక పది పదిహేను నేను ఏమంటారు షూట్ చేసుకున్న తర్వాత మీకు షేర్ చేస్తాను. అప్పటి వరకు వెయిట్ చేయండి. బట్ ఇది సెల్ఫ్గా చేసేవి చేసేసి మీకు పోస్ట్ చేస్తా. ఇప్పటి నుంచి హెల్తీ వీడియోస్ కూడా వస్తాయి, అస్సలు మిస్ అవ్వకండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, కొంచెం ఓపికగా ఉండండి. ఇన్ని రోజులు అంటే love story vlog five K వస్తే పెడతామని అనుకున్నాం, బట్ ఇప్పుడు అది ఏం లేదు, ఆయన ఇంటి దగ్గర ఉంటేనే పెడదామని చెప్పేసి చూస్తున్నాం. బట్ అస్సలు ఇంటి దగ్గర ఉండట్లేదు. మా సిచ్యువేషన్ కూడా అర్థం చేసుకోండి, మా పరిస్థితి కూడా అర్థం చేసుకోండి. అండ్ మన ఏమంటారు యూట్యూబ్ ఫ్యామిలీ కూడా కొద్దిగా కొద్దిగా పెద్దగా అవుతుంది. That's mean పెద్దగా అవుతుందంటే ఫాలోవర్స్ ఎక్కువ వస్తున్నారు కాదు, ఉన్న ఫాలోవర్సే మనతో కమ్యూనికేట్ అవ్వడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. చాలా మంది ఇన్స్టాలో మెసేజ్ చేస్తున్నారు, చాలా మంది మంచి ఫ్యామిలీ కూడా అయిపోతున్నారు. మెల్లిగా మెల్లిగా వాట్సాప్లో కూడా ఒక గ్రూప్ క్రియేట్ చేద్దాం. అందరినీ ఎవరెవరైతే నాకు ఇన్స్టాలో మాట్లాడుతున్నారో మీ అందరితో కలిసి నేను వాట్సాప్ నా నెంబర్ కూడా షేర్ చేసి మీ అందరితో నేను గ్రూప్ అనేది క్రియేట్ చేస్తా. అండ్ ఇప్పుడు నా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒక వీడియో కామెంట్ చేసి ఇంకొక వీడియో కామెంట్ చేయకుండా అట్లా కాకుండా ప్రతి వీడియోకి అందులో ఏముందో, ఇన్ఫర్మేటివ్ ఉందా లేదా దాన్ని చూసి అయినా కామెంట్ చేయండి. And thank you so much. మీరు మీ ఫ్యామిలీస్ ఎప్పుడు బాగుండాలి, మమ్మల్ని ఎప్పుడు ఇలాగే బ్లెస్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much, love you, bye.